తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంలో స్వామి అమ్మవార్లకు ఘనంగా లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు. సుమారు గంట పాటు ప్రధాన ఆలయంలోని ప్రధాన ఆలయ ముఖ మండపంలో లక్ష పుష్పార్చన పూజలు పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారం చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చారణల నడుమ సన్నాయి మేళం మ్రోగుతుండగా ఆలయ సంప్రదాయం ప్రకారం ఈ ఉత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. లక్ష పుష్పార్చన పూజల్లో భక్తులు భారీగా పాల్గొన్నారు.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ యాదాద్రి లక్ష్మీనరసింహ మహాప్రభుల వారి దివ్యమైన సన్నిధానంలో అత్యంత వైభవపేతంగా తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి సపాదాత్మకంగా లక్ష పుష్పార్చన పూజా కైంకర్యం మహావైభవపేతంగా నిర్వహణ జరిగింది. లక్ష పుష్పార్చన, లక్ష నామం జరుగుతుంది. లక్ష లక్షల కొద్దీ పుష్పాలతో స్వామివారికి పూజించడం జరిగింది. శాంతి పుష్పం, దయా పుష్పం, పుష్పం ఇంద్రియ నిగ్రహం, చెట్లకు పూసిన పూలే కాకుండా మన హృదయానికి పూసినటువంటి పూలతో స్వామివారికి లక్ష రెట్లుగా నామం జపిస్తూ స్వామివారిని అర్చించడం జరిగింది. ఇది సర్వశాంతిదాయకమైనటువంటిది, సకలైశ్వర్య ప్రదానానికి సంబంధించినటువంటిది ఈ లక్ష పుష్పార్చన. మరి ఈరోజు మహాపర్వదినం, తొలి ఏకాదశి పండగ. తొలి ఏకాదశి అంటే సహజంగా మనకి ఉగాది తొలి పండగ అవుతుంది. కానీ ఇది ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి తొలి ఏమిటి అనగా ఆధ్యాత్మిక చాతుర్మాస్యంలో వచ్చే మొదటి ఏకాదశి కాబట్టి దీనికి తొలి ఏకాదశి అనేటువంటి పేరు సార్థకత అయింది. భక్తి అనేటువంటి బీజాన్ని ఈ వర్షాకాలంలో హృదయం అనేటువంటి క్షేత్రంలో వేస్తే ముక్తి అనేటువంటి పంట పండటానికి ఇది ప్రధానమైన ఏకాదశి కాబట్టి తొలి ఏకాదశిని చెప్పుకోవచ్చు. మహాభాగవత పురాణంలో ఈ తొలి ఏకాదశి గురించి అంబరీషోపాఖ్యానం మహావైభవంగా చెప్పడం జరిగింది. అటువంటి తొలి ఏకాదశి క్షేత్రంలో మహావైభవంగా మా ఆధ్వర్యంలో, మా కార్యనిర్వహణాధికారి గారి ఆధ్వర్యంలో నిర్వహణ జరిగింది.